హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. 2024 AP TET పరీక్షల కొరకు గత పరీక్షల్లో అడిగిన తెలుగు నుండి ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి 36వ ప్రశ్న చూడండి. పంట చేలగట్ల మీద నడవాలి ఈ యొక్క పాట రచయిత? ఆన్సర్ పాలగుమ్మి విశ్వనాథం. పంట చేలగట్ల మీద నడవాలి పాట రచయిత ఎవరు అంటే పాలగుమ్మి విశ్వనాథం. నెక్స్ట్, ఉరగము పర్యాయ పదాలు. ఉరగముకు పర్యాయ పదాలు పాము, సర్పము. నెక్స్ట్ 38వ ప్రశ్న, 8వ తరగతిలోని సందేశము దేశభక్తి పాఠము వీరి రచన? తిమోతి జ్ఞానానంద. 8వ తరగతిలోని సందేశము అను దేశభక్తి పాఠము వీరి యొక్క రచన అంటే తిమోతి జ్ఞానానందం. నెక్స్ట్ 39వ ప్రశ్న, త్రిజట స్వప్నంలో త్రిజట ఒక రాక్షస స్త్రీ. నెక్స్ట్ 40వ ప్రశ్న, పుస్తకమునకు వికృతి పదము. చూడండి, ప్రకృతి వికృతి పదాలు ఉంటాయి కదా, పుస్తకానికి వికృతి పదం ఏది అంటే ఆన్సర్ పొత్తం. నెక్స్ట్ 41వ ప్రశ్న, పనిని తెలిపేది. పనిని తెలిపేది క్రియ. నెక్స్ట్ 42వ ప్రశ్న, రామయ్యది చీకు చింత లేని జీవితము. ఇందులో గీత గీసిన పదము. గీత గీసిన పదం ఏంటి అంటే జాతీయం. నెక్స్ట్ 43వ ప్రశ్న, సరిగా మందులు వాడితే జబ్బు తగ్గుతుంది. ఇది ఏ రకమైన వాక్యము? సరిగా మందులు వాడితే జబ్బు తగ్గుతుంది, ఇది ఏ రకమైన వాక్యము అంటే చేదర్థక వాక్యం. నెక్స్ట్ 44వ ప్రశ్న, సమాన ప్రాధాన్యం గల సామాన్య వాక్యాలను కలిసి ఒక వాక్యంగా ఏర్పడితే దానిని ఎలా పిలుస్తారు? సమాన ప్రాధాన్యం గల సామాన్య వాక్యాలు కలిసి ఒక వాక్యంగా ఏర్పడితే దాన్ని ఏ విధంగా పిలుస్తారు అంటే సంయుక్త వాక్యం అని పిలుస్తారు.
నెక్స్ట్ 45వ ప్రశ్న, ఉపమానానికి ఉపమేయానికి అభేదాన్ని చెప్పడాన్ని ఏమని పిలుస్తారు? ఉపమానానికి ఉపమేయానికి అభేదాన్ని చెప్పడాన్ని రూపక అలంకారం అని పిలుస్తారు, రూపక అలంకారం అంటారు. నెక్స్ట్ 46వ ప్రశ్న, ఒకే పదంలో సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరము ఛందస్సులో ఏమవుతుంది? ఆన్సర్ గురువు అవుతుంది. సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం ఛందస్సులో ఏమవుతుంది అంటే గురువు. నెక్స్ట్ 47వ ప్రశ్న, రెండు నామవాచకాలు కలిసి బహువచనం ఏర్పడితే అది, రెండు నామవాచకాలు కలిసి బహువచనం ఏర్పడితే అది ద్వంద్వ సమాసం అవుతుంది. నెక్స్ట్ 48వ ప్రశ్న, 100 పద్యాలు ఇది, 100 పద్యాలు అనునవి ద్విగు సమాసం. నెక్స్ట్ 49వ ప్రశ్న, సుర ప్లస్ ఇంద్ర కలిపి రాస్తే, సుర ప్లస్ ఇంద్ర కలిపి రాస్తే సురేంద్ర. నెక్స్ట్ 50వ ప్రశ్న, తలపెల్ల అనే పదబంధంలో ఉన్న సంధి, తలపెల్ల అనే పదబంధంలో ఉన్న సంధి ఏది అంటే ఉత్వ సంధి. నెక్స్ట్ ధృతం చివర ఉన్న పదాలను ధృత ప్రకృతికాలు అంటారు. ధృత ప్రకృతికాలు కాని పదాలు, ధృత ప్రకృతికాలు కాని పదాలు కలలు. నెక్స్ట్ 52వ ప్రశ్న, పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులు, పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులు స్థిరములు. నెక్స్ట్ 53వ ప్రశ్న, సందేహార్థక పదాల చివర ఉపయోగించదగినది. సందేహార్థకాల పదాల చివరన మనం ఏం ఉపయోగిస్తామో ఆశ్చర్యార్థకాన్ని ఉపయోగిస్తాము, ఎందుకంటే మనకు అది సందేహార్థకం కాబట్టి. నెక్స్ట్ 54వ ప్రశ్న, పాడుతూ అనే పదము ఈ కాల స్థితిని తెలియజేస్తుంది. పాడుతూ చూడండి అక్కడే అర్థం ఉంది. పాడుతూ అంటే కంటిన్యూస్, మనకి ప్రజెంట్ ఏదైతే అవుతుందో అది వర్తమాన కాలము, అంటే పని ఇంకా పూర్తి కాలేదని అర్థం. నెక్స్ట్ తెలుగు మెథడాలజీ నుంచి కొన్ని ప్రశ్నలు చూద్దాం. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించినది? Answer Max Muller. Next 56వ ప్రశ్న, భాషా నైపుణ్యాలలో మొదటిది? భాషా నైపుణ్యాలలో మొదటిది శ్రవణం. నెక్స్ట్ 57వ ప్రశ్న, పాఠశాల విద్యార్థులకు విద్యా అనుభవాలు కలిగించడం కోసం సాంఘిక సమూహం యొక్క రూపకల్పనయే విద్యా ప్రణాళిక అని అన్నది. పాఠశాలలో విద్యార్థులకు విద్యా అనుభవాలు కలిగించడం కొరకు సాంఘిక సమూహం యొక్క రూపకల్పనయే విద్యా ప్రణాళిక అని అన్నది ఎవరు? ఆన్సర్ బ్యూచాంపి. నెక్స్ట్ 58వ ప్రశ్న, ఉపవాచకంలో దీనికి ప్రాధాన్యం ఉంటుంది? ఉపవాచకంలో దేనికి ప్రాధాన్యత ఉంటుంది అంటే విషయానికి ప్రాధాన్యత ఉంటుంది. నెక్స్ట్ 59వ ప్రశ్న, ఒక వస్తువును కానీ ఉత్పత్తిని కానీ బహిరంగంగా ప్రదర్శించి దాని ముఖ్య లక్షణాలు, ఉపయోగ సామర్థ్యం నొక్కి చూపితే అది ఏ రకమైన ప్రదర్శన అవుతుంది? చూడండి, ఒక వస్తువును కానీ ఉత్పత్తిని కానీ బహిరంగంగా ప్రదర్శించి దాని ముఖ్య లక్షణాలు మరియు ఉపయోగాలు నొక్కి చూపిస్తే ఆ యొక్క ప్రదర్శన అది ప్రదర్శన అవుతుంది అని అన్నవారు ఎవరు? వెబస్టర్. నెక్స్ట్ 60వ ప్రశ్న, బోధన అభ్యసన ప్రక్రియలో విద్యార్థులను భాగస్వాములుగా చేస్తూ గద్య అంశాన్ని సామూహికంగా జట్లలో చర్చింపజేస్తూ బోధించే పద్ధతిని ఏమని పిలుస్తారు? చర్చా పద్ధతి అని పిలుస్తారు. చూడండి, బోధన అభ్యసన ప్రక్రియలో విద్యార్థులను భాగస్వాములుగా చేస్తూ గద్య అంశాన్ని సామూహికంగా జట్లను చర్చింపజేస్తూ బోధించే పద్ధతిని ఏమని పిలుస్తారంటే చర్చా పద్ధతి. చూడండి, ఒక వస్తువును ఉత్పత్తిని బహిరంగంగా ప్రదర్శించి దాని ఉపయోగాలు, ముఖ్య లక్షణాలు నొక్కి చూపిస్తే దాన్ని క్లియర్గా చెప్పినట్లయితే దానిని ఏమని పిలుస్తారు అంటే ప్రదర్శన అని పిలుస్తారు. అలా చెప్పిన వారు ఎవరు అంటే వెబస్టర్. ఉపవాచకంలో దేనికి ప్రాధాన్యత ఉంటుందంటే విషయానికి ప్రాధాన్యత ఉంటుంది. Thank you friends, thank you to all. మన యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క Sudhakar Vision Adda ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.